ఓటమి తరువాత ప్రజలకు ఇచ్చిన మార్పులు ఏమిటి అని దేవినేని ఉమా ప్రశ్నించారు. ఆయన ప్రకారం జగన్మోహన్ రెడ్డి ఇంకా ఊహాలోకంలోనే జీవిస్తున్నట్టు కనిపిస్తున్నాడు. తాడేపల్లి ప్యాలెస్లో రెండు గంటల పాటు జరుగుతున్న ప్రెస్ మీట్లను ప్రజలు నమ్మడం లేదు. ఆర్డర్లు, అసత్యాలు, నకిలీ కుంభకోణాలతో పూర్ణమైన పాలన జరుగుతోందని దేవినేని ఉమా చెప్పారు.
బురదజల్లే కార్యక్రమం తప్ప వాస్తవాలకు దూరంగా ఇంకా అబద్ధాలు అసత్యాల్లో కాలం వెళ్ళబుచ్చుతూ ఉన్నాడు. వాస్తవాల్లోకి రాలేకపోతా ఉన్నాడు. శాసనసభకి వెళ్ళే ధైర్యం లేని వ్యక్తి తాడేపల్లి ప్యాలెస్లో పదిహేను రోజులకు నెల రోజులకు ఒక ప్రెస్ మీట్ పెట్టి తన ఊహాలోకంలో బతుకుతూ ఉన్నాడు. Why not one seventy five, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వస్తాయని తాడేపల్లి ప్యాలెస్లో కార్యకర్తల్ని నాయకుల్ని నమ్మించి పదకొండు సీట్లకు పరిమితమైనా కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానంలో మార్పు రాల. చిన్న పెద్ద లేకుండా ఈరోజు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. జ్ఞానం తెచ్చుకోవట్లేదు. మరి లండన్ నుంచి వచ్చారు, రాగానే ప్రెస్ మీట్ అన్నారు. ఏం ఉద్ధరిస్తాడా ఏం చెప్తాడా అని అనుకున్నారు అందరూ. బుద్ధి మాత్రం మారలేదు. అతని ఆలోచన విధానమే మారలా.
కర్నూలు బస్సు ప్రమాద ఘటన.